హాయ్ వ్యూవర్స్, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to HasiniSudha All in One ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. కార్తీక మాసంలోని మనం వనభోజనాలు పెట్టుకుంటే చాలా చాలా మంచిది అంటారు కదా. మేము అందుకనే first సోమవారం వచ్చేసి ఉసిరి చెట్టు కింద భోజనం చేద్దామని అందరూ కూడా అనుకున్నామండి. అనుకున్నతే ఐటమ్స్ అన్ని తీసుకున్నైతే మేము కార్లో అయితే బయలుదేరిపోయాము. గుడ్డం దగ్గరికి అయితే వెళ్దామని డిసైడ్ అయిపోయామండి. అక్కడ టెంపుల్ ఉంది, అలాగే ఉసిరి చెట్టు, అలాగే శివుడిది కూడా ఉంది కాబట్టి అక్కడ దీపం పెట్టుకోవచ్చని ప్లాన్ చేసుకుని అయితే మేము అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ వచ్చేసి ఉసిరి చెట్టు ఉందండి. ఉసిరి చెట్టు కింద నాగుళ్ళు ఉన్నాయి. అక్కడ మేమైతే దీపం అయితే వెలిగించేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ దీపం వెలిగించేసి మూడు చుట్లు అయితే చుట్టేసామండి. అంతా ప్రదక్షిణ చేసి పూజ చేసుకున్న తర్వాత అక్కడ ఈశ్వరుడు ఉందండి, ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడి దగ్గర కూడా మేము దీపం అయితే పెట్టేసాము. ఇక్కడైతే పిండి దీపాలతో పెట్టిన కూడా చాలా మంచిదంట. మేమైతే మామూలు దీపాలు వేసుకొచ్చాము. అక్క వచ్చేసి పిండి దీపాలు తెచ్చుకున్నారండి. వాళ్ళు కూడా అక్కడ దీపం అయితే వెలిగించారు. కార్తీక మాసంలో శివాలయంకి వెళ్ళి ఉసిరి చెట్టు కింద దీపం పెడితే చాలా మంచిదంటండి. అందుకు మేము ఉసిరి చెట్టు కిందే దీపం పెట్టాలి, అక్కడే భోజనం చేయాలని అయితే మేము వచ్చాము. అదొకటి first సోమవారం కదండి. ఈ సోమవారం నాడు గుళ్ళో పూజ చేసుకుని మనం అలాగే దీపం పెట్టుకుంటే చాలా మంచిదంట. మేము ఉండే చోట కూడా ఉసిరి చెట్టు ఉందండి. కాదు అని మేము గుడికి వెళ్ళి అక్కడే భోంచేసి అక్కడే వద్దామని మేమైతే మధ్యాహ్నం అయితే బయలుదేరి వచ్చామండి. ఇలా పూజ చేసుకుని అయితే మొత్తం 11 సార్లు అయినా లేదా 5 టైమ్స్ అయినా కూడా పూజ అంతా అయిపోయాక మేము అయితే ప్రదక్షిణలు చేయడం అయితే స్టార్ట్ చేసామండి. ఒక్కొక్కరు 11 చేస్తారు, లేదంటే 5 చేస్తారు, మీ ఇష్టం బట్టి ఉంటుంది. ప్రదక్షిణ అంతా అయిపోయాక గుళ్ళోకి వచ్చి దేవుని దర్శనం అయితే చేసుకున్నామండి. దర్శనం చేసుకున్నాక కొంచెం ఫొటోస్ అనేది వీడియో తీసుకున్నాము. ఇక్కడైతే వ్యూ అయితే చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే. చూస్తున్నారు కదా మీరు చెట్లతోటి అలాగే ఓపెన్ ప్లేస్ తోటి చాలా బాగుంటుంది. వ్యూ అనేది కూడా మనకు కూర్చోడానికైనా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎలా ఉన్నదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం ఫొటోస్ కొంచెం వీడియోస్ తీసుకుని అయితే మేమైతే కొన్ని ఫొటోస్ కొన్ని అలాగే వీడియోస్ తీసుకుని అయితే కిందకు వచ్చినప్పుడు ఇక్కడ NCC groups వచ్చేసి ప్రోగ్రామ్ ఏదో జరుగుతుందండి. ఆ పిల్లలు అయితే సరదాగా వాళ్ళు కోలాటం అనేది ఆడుకుంటున్నారండి. చిన్న క్లిప్ తీసాను. తర్వాత వచ్చేసి మొత్తం పూజ అంతా అయిపోయింది కదా, దీపాలు కూడా వెలిగించాం కదండి. తెచ్చుకుని ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ అంతా కారులో తీసుకొచ్చితే మేము ఎక్కడ భోజనం చేయాలని అక్కడ పెట్టేసుకున్నాము. పెట్టుకున్నాక వాళ్ళు ఎవరి ప్లేట్లో వాళ్ళు వడ్డించేసుకున్నామండి. ఐదు వీడియో తీద్దాం అనుకున్న ఐటమ్స్ అన్నీ నాకు అంత గ్యాప్ లేదు, అందుకు తీయలేకపోయాను. మామూలుగా ఉన్న ప్లేట్లోయే చిన్న క్లిప్ అనేది తీసాను చూడండి. ఇలాగా మనం ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేయడం అనేది చాలా చాలా మంచిదండి. ఇలాగా మీరు ఈ నెలలోనే ఏదో ఒక రోజు ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే కనుక చాలా మంచి జరుగుతుందంట. ఉసిరి చెట్టు కింద వచ్చేసి అన్ని దేవుళ్ళు కూడా అక్కడే ఉంటారంటండి ఈ నెల నెలలంతాని. అందుకు ఉసిరి చెట్టు కింద చేస్తే చాలా మంచిదంటారు.
అంతేకాకుండా అక్కడ పిండి దీపం వెలిగించిన ఇంకా మంచిదంట. మా పిల్లల చేత అది కూడా వెలిగించానండి. ఇక్కడ అందరిలోనే ఒకటి గమనించారా, మా పిల్లలైతే లేరండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయి నైట్ వచ్చేసి వాళ్ళకి ప్లాన్ చేసాం మేము. ఇంటికాడే ఉసిరి చెట్టు ఉన్నది అని అన్నాను కదండి, అక్కడ పెట్టడానికైతే మేము ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మేము భోజనం చార్జ్ చేసాము. అలాగే చేసినప్పుడు ఒక అతను వచ్చారండి. అతను కూడా అన్ని యాత్రలు తిరిగి అయితే వచ్చారంట. ఆయన కూడా ఒక ప్లేట్ పెట్టి భోజనం అయితే పెట్టామండి. ఈ టైంలోని కార్తీక మాసం టైంలోని వచ్చి ఎవరికైనా మనం భోజనం పెడితే చాలా చాలా మంచిదంటండి. ఇలాగా మేము భోజనం అయితే కంప్లీట్ చేస్తామండి. కంప్లీట్ చేసాకైతే మేము అన్ని సర్దుకునైతే మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయాము. జోషి వాళ్ళు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, మా వాళ్ళ పిల్లలు వచ్చేస్తే మా పిల్లలు వచ్చేస్తారు. అందుకో కొంచెం త్వర త్వరగా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి అన్ని పనులు చక్క పెట్టుకుని అలాగే అక్కడ జాంకాయలు ఉంటాయి, జాంకాయలు కోసుకుని ఉప్పు కారం పెట్టుకుని తినేసామండి. తినేసాక వచ్చేసి వాళ్ళు ఆర్డర్ పెట్టారంటండి మిక్సీ అనేది. ఆ మిక్సీ వచ్చింది. అందరు కూర్చుని అయితే ఓపెన్ చేసి ఎలా ఉంది ఏటో చూస్తున్నాము. అది వచ్చేసి 7,000 అంట. మిక్సీ అయితే చాలా బాగుందండి. ఆనియన్స్ క్యారెట్ కూడా కట్ చేసుకోవచ్చంట. అది చూపిస్తుంటే అలాగే చూస్తా అన్నీ ఓపెన్ చేస్తా కూర్చున్నామండి. మిక్సీ అయితే ఇలా ఉంది. అలా ఓపెన్ చేసి అలా టైం పాస్గా మాట్లాడుకుంటూ టైం అయిపోయిందండి. మా పిల్లల్ని కూడా తీసుకొచ్చాము. తీసుకొచ్చాక వాళ్ళకి కాళ్ళు చేతులు కడుక్కోమని వెళ్ళమని ఓ పక్కన వచ్చేసి మేము పిండి దీపాలు చేయడం అయితే స్టార్ట్ చేసామండి. ఉసిరి చెట్టు దగ్గరే కింద కూర్చున్నాము. కింద కూర్చున్నైతే ఇలాగ ఉసిరి చెట్టు కింద మొత్తం పిండి దీపాలు అయితే పెట్టేశాము. One by one one by one అందరూ అయితే ఓ పక్కన వెలిగిస్తున్నారండి. చూస్తున్నా కదా పిల్లలందరూ మూగేశారు. ఇక్కడైతే ఎవరి పిల్లల్ని బట్టి వాళ్ళని దీపాలు అయితే వెలిగిస్తున్నారంటే కేర్ఫుల్గా వెలిగించాలి కదా, అంటించుకుంటారు లేదంటే. వచ్చేసి పెద్ద ఉసిరి చెట్టే ఉందండి. ఎక్కడికి కూడా వెళ్ళనవసరం లేదు. ఇక్కడ డైలీ దండం పెట్టుకుంటే సరిపోతుంది. కానీ గుళ్ళో వెలిగించుకునేది వేరేగా ఉంటుంది కదా, అందుకు మేము గుళ్ళో వెలిగించి అలాగే అక్కడ భోజనం చేసి వచ్చామండి. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసి ఇక్కడే వనభోజనాలు పెట్టుకుందాం ప్లాన్ చేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి పిల్లల చేత వెలిగిస్తున్నాము. పక్కన వచ్చేసి మొత్తం పువ్వుల చెట్టు కానించి అన్నీ ఉంటాయండి ఇక్కడ. అలాగే నిమ్మకాయ చెట్టు. ఇక్కడ పిల్లల చేత దీపాలు వెలిగించేసాం కదా, తర్వాత వచ్చేసి వాళ్ళకి భోజనం కూడా పెట్టేసామండి. అది కూడా ఉసిరి చెట్టు కిందే చాపేసేసి వాళ్ళందరికీ గ్రూప్గా పెట్టేసింది అక్క. నేనైతే వీడియో తీస్తున్నానండి. ఇంకో అక్క వచ్చేసి వాళ్ళకి దోమలు గట్ట కుట్టకుండా చూసుకుంటుంది. అయిపోతుంది కదండి, అందుకు కొంచెం దోమలు అనేది వచ్చేస్తున్నాయి. అందుకు ఏ 5 కల్లా వాళ్ళకైతే భోజనం పెట్టేసి మళ్ళీ ట్యూషన్ గట్ట వెళ్ళాలని త్వర త్వరగా దీపాలు వెలిగించి అలాగే భోజనం అని పెట్టేసి పంపించామండి. దీపాలు అయితే వెలిగించారు. చూస్తున్నారు కదా, ఆ అక్క అయితే దోమలు కట్టకుండా మేమైతే చూసుకుని పిల్లలకైతే భోజనం అనేది కంప్లీట్ చేసేసాము. ఇలాగైతే భోజనం చేసేసి one by one one by one వాళ్ళ ట్యూషన్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వచ్చేసి రైస్ అలాగే పప్పు ఉందండి. అలాగే ఆ భవ్యక్క వచ్చేసి శనగల పులుసు చేసింది. ఆ శనగ పులుసుతో పాటుగా మేము చపాతీలు కూడా చేసామండి. ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలాగైతే అందరు కూర్చుని అయితే భోజనం అయితే కంప్లీట్ చేస్తున్నాము. నైట్ ఇలా కూర్చుని తినడం అంటే చాలా చాలా బాగుంటుంది కదా. అది కూడా బయట వచ్చేసి పిల్లలు చూస్తున్నారు కదా, బయట అందరూ చాలా ఎంజాయ్ చేస్తా తింటున్నారండి. మేమైతే వనభోజనాలకి చాలా చాలా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం ఏమో అండి ఇలాగ కూర్చుని తినబోతే అలా అందరు తినేసాక మేము కూడా తినేసి ఇలాగైతే వీడియో తీసానండి. చిన్న క్లిప్ తీసాను. ఈ వ్లాగ్ అనేది ఎలాగుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.